హోంగార్డుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర home guard J A C chairman Sakinala Narayana Mancherial జిల్లా బెల్లంపల్లి పట్టణం రడగాంబాల బస్తీలోని తన నివాసంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విగ్రహం ఏర్పాటు చేసి విగ్రహానికి పూలమాల వేసి పూజలు చేసి తొమ్మిది రోజుల శాంతి దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా రాష్ట్ర home guard J A C chairman Sakinala Narayana మాట్లాడుతూ వచ్చే నెల ఆరవ తేదీన telangana రాష్ట్ర హోంగార్డు వ్యవస్థ అరవై రెండవ ఆవిర్భావ దినోత్సవాలు ప్రభుత్వం అధికార లాంఛనాలతో జరపాలని, హోంగార్డు వ్యవస్థను పర్మనెంట్ చేయాలని, చనిపోయిన వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగ అవకాశం కల్పించాలని, అన్యాయంగా రీమోల్ అయినా కోర్టు ద్వారా వచ్చిన వారిని విధుల్లోకి తీసుకోవాలని, రిటైర్మెంట్ అయిన వారికి గుడ్ సర్వీస్ కింద పది లక్షల రూపాయలు మరియు ప్రభుత్వ స్కీమ్స్ వెంటనే ఇవ్వాలని, అరవై సంవత్సరాల వయోపరిమితిని అరవై ఐదు సంవత్సరాలకు పెంచాలని డిమాండ్ చేశారు.
పెట్టినారు. ఇట్లా ఇరవై ఐదు లక్షలు ఒకటి, ఇరవై ఐదు లక్షల వరకు వాళ్ళు ఇప్పుడు పెట్టలే, ఇంకా ఇంకా ఓపెన్ చేయలే. ఆ రోడ్డును కాలువ పెట్టినారు, పెద్ద కాలువ. ఇది వేరే ఒక వరకు అయితే ప్రాబ్లం ఉన్నదంటే వాళ్ళు నాకు ఎక్స్ట్రా పెడితే వాళ్ళు వద్దన్నారు.
డ్యూటీ నుండి తీసేసినాం. ఏదైనా ఫ్లెక్సీ కాలబెట్టుడు అది ఇది అంటే అది వేరు. ఆయన దేవుని తీరే కొలుస్తా ఉన్నాం, దానికి తప్పే ఉందా?
అంతే.
అది అయితే వారే అన్నారన్న, నేను ఎక్కడ పర్మిషన్ పెట్టినా కానీ ఇవ్వట్లేదు మా పోలీసులు. ఇక మరి పోలీస్ శాఖ కదా. మొన్న
నుండి వచ్చిన వాళ్ళకి
చనిపోయిన కుటుంబాలకు ఉద్యోగాలు ఇవ్వాలి, అన్యాయంగా రిమూవ్ అయ్యి కోర్టు నుండి వచ్చిన వాళ్ళకు విధులకు తీసుకోవాలి.
ఇందులో ఎప్పుడు?
పదిహేను పదిహేడు
పదిహేనుల పదిహేనుల మరి ఎన్ని రోజులైంది ఇవాళ మళ్ళీ అడుగుతున్నావు?
ఇవ్వలేము సార్, ఎన్నోసార్లు చేసి
అవునా?
ఆల్రెడీ నిన్న అందరికి ఇవ్వడం జరిగింది.
ఏంటిది అది?
బీజేపీ
మరి వాళ్ళు కన్సిడర్ చేస్తారు కదా, నువ్వు ఇట్లా చేసుకుంటే
ఎన్నిసార్లు చేస్తారు సార్, ఎన్నిసార్లు చేయలేదని కదా చేయలేదు.
నువ్వు ఇట్లా చేస్తే మళ్ళీ ఇంకా ఎక్కువ అవుతుంది కానీ తక్కువ అవుతుంది.
ఎక్కువ ఎందుకు అవుతుంది, బయట చేయట్లేదు కదా సార్, నేను నా ఇంట్లో చేసుకుంటా. telangana రాష్ట్ర హోంగార్డ్ మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. నా అక్క చెల్లెళ్ళకు అన్నదమ్ములకు అందరికీ కూడా. ఈరోజు మరి telangana రాష్ట్రంలో మరి మన రేవంత్ రెడ్డి గారి ఒక విగ్రహాన్ని పెట్టి మరి వారిని ఒక దేవునిలాగా కొలుస్తూ తొమ్మిది రోజులు నవరాత్రుల పూజలాగా శాంతియుతంగా మరి మన రేవంత్ రెడ్డి గారి మనసు కరిగి వారు అన్నమాట ఏదైతే ఉందో హోంగార్డులను పర్మనెంట్ చేస్తా, కారుణ్య నియామకాలను వెంటనే విధులలోకి తీసుకుంటా, అదేవిధంగా కోర్టు నుండి వచ్చిన వాళ్ళను కూడా విధులలోకి తీసుకుంటా అని చెప్పి చెప్పడం జరిగింది. రిటైర్మెంట్ అయినప్పుడు కూడా వాళ్ళకి ఇలాంటి ఒక రూపాయి కూడా ఆశించకుండా బయటికి పోతున్నారు కాబట్టి ప్రభుత్వ పరంగా కూడా వారు ఏదో కొంత సహాయం చేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి దాని విషయంలో ఇప్పుడు డిసెంబర్ ఆరు తారీఖు నాడు మన రాష్ట్రంలో అధికారికంగా మన హోంగార్డ్ యాన్యువల్ డే మరి జరిపించాలని చెప్పేసి మన గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి వారిను కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే హోమ్ మినిస్టర్ కూడా ఇప్పుడు వారే ఉన్నారు. మరి హోంగార్డ్ సమస్యలు చాలా వరకు మన రేవంత్ రెడ్డి గారికి తెలుసు. గతంలో చాలా చాలామంది చనిపోయినప్పుడు వారు రావడం జరిగింది, మాట్లాడడం జరిగింది. ఒకవేళ మా ప్రభుత్వం వచ్చిన వెంటనే వంద రోజుల లోపల హోంగార్డులను పర్మనెంట్ చేస్తా అని చెప్పేసి మాట కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి వారిని అడిగేది అదే, ఇంకా కొత్తగా మనం ఏం అడగట్లేదు. మరి మన హోంగార్డుల పదహారు వేల హోంగార్డులను పర్మనెంట్ చేస్తే ఇట్లా మన రాష్ట్ర ప్రభుత్వం మీద భారం పడుతుంది అని చెప్పేసి ఆలోచన ఇట్లా ఉంటే అలాంటి ఆలోచనలు పక్కకు పెట్టేసి మరి ఇప్పుడున్నటువంటి పేమెంట్ ఏదైతే ఉందో ఆ పేమెంట్ తోటే పర్మనెంట్ చేసే అటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఒకవేళ అది ఎలా అనే అటువంటి ఆలోచన ఇట్లా మీకు లేకపోతే మా తరఫున ఒక కమిటీ ఏర్పాటు చేసేసి ఈ డిసెంబర్ ఆరు తారీఖు లోపు మరి మా సలహాలు తీసుకొని మరి పర్మనెంట్ చేయాలని చెప్పేసి గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి వర్యులు కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా కారుణ్య నియామకాలు డిసెంబర్ ఆరు తారీఖు నాడు అధికారికంగా తమ చేతుల మీదుగా మరి చనిపోయిన కుటుంబాలకు ఉద్యోగాలు ఇస్తే ఇంకా మరి కోరుకుంటామని చెప్పేసి మీ అందరినీ అంటే మా ఇళ్ళలో ప్రతి ఒక్క ఇంట్లో మీ విగ్రహాన్ని పెట్టుకొని పూజించుకుంటామని చెప్పేసి మా జేఏసీ తరఫున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.